ఢిల్లీ పేలుడు ఘటనకు కశ్మీర్లోని పుల్వామాకు చెందిన ఇద్దరు సోదరులకు సంబంధం ఉందన్న వార్తల నేపథ్యంలో TV9 ఆ ఇద్దరు సోదరుల ఇంటి నుండి పూర్తి వివరాలను సేకరించే ప్రయత్నం చేసింది. సంబురా దగ్గర నుండి మా ప్రతినిధి అందిస్తున్న రిపోర్ట్ ఇది.
कश्मीर पुलवामा के सोम्बोरा के उसी इलाके में है जहां पे कल एक व्यक्ति की जो दिल्ली ब्लास्ट में जो फोटो वायरल हुई थी, जिसका नाम तारिक बताया गया था, हालांकि उसका नाम जो है आमिर जो है और वो निवासी इसी घर का है।
దక్షిణ కాశ్మీర్ పుల్వామాలోని సంబురా దగ్గర నుంచి నేను రిపోర్ట్ చేస్తున్నాను. నిన్న ఢిల్లీ పేలుడుకు సంబంధించిన ఘటనలో వైరల్గా మారిన ఫోటోలో ఉన్న వ్యక్తిని తారిక్గా తెలిపారు.
और बता दें आपको कि कल पुलिस ने फोटो वायरल होने के बाद आमिर और उसके भाई उमर को इसी घर से जो है गिरफ्तार किया है।
అయితే ఆ వ్యక్తి అసలు పేరు అమీర్. ఇప్పుడు నేను ఆ వ్యక్తి ఇంటి ముందే ఉన్నాను. ఈ ఇల్లు అతనిదే.
तो कहीं ना कहीं जो है बता दें आपको कि ये जो कनेक्शन था वो इस हिसाब से एस्टेब्लिश हुआ कि कहीं आमिर ने वो गाड़ी जो है खरीदी है और उसके बाद से जो है वहाँ पे ब्लास्ट में वो गाड़ी यूज़ हुई है।
నిన్న అమీర్, అతని సోదరుడు ఉమర్ను ఇక్కడే అరెస్ట్ చేశారు. పేలుడుకు తారిక్తో సంబంధం ఉందన్న నేపథ్యంలో అమీర్ కొన్న కారు పేలుడుకు ఉపయోగించినట్లు భావిస్తున్నారు. కానీ అమీర్ కారు ఇంటి దగ్గరే ఉందని కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
लेकिन जो परिजन है वो उनका कहना है कि उनकी गाड़ी जो है वो यही है जो जम्मू कश्मीर रजिस्ट्रेशन नंबर की है और कोई भी गाड़ी जो है उनके बेटों ने दिल्ली जाकर नहीं खरीदी है।
అది జమ్మూ కాశ్మీర్ రిజిస్ట్రేషన్తో ఉందన్నారు. మా ఇద్దరు కుమారుల్లో ఎవరూ కూడా ఢిల్లీ వెళ్లి కారు కొనలేదని కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
लेकिन बता दें आपको कि यहाँ पे अभी जो कुल मिलाकर एक गुत्थी जैसे जो है बन गई है, लेकिन सुरक्षा बल और विशेषकर अगर जम्मू कश्मीर पुलिस जो है इस चीज़ को खंगाल रही है।
ఇప్పుడు ఇక్కడ సందిగ్ధ పరిస్థితి కొనసాగుతోంది. రక్షణ బలగాలు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఈ విషయంపై విచారణ కొనసాగిస్తున్నారు.
और एक तारिक नाम से जो बताया जा रहा है जिसकी रजिस्ट्रेशन हरियाणा गाड़ी में जो मिली है, कहीं ना कहीं उस हिसाब से कहा जा सकता है कि यहाँ पे पुलिस जो है उस चीज़ को भी खंगाल रही है।
పేలుడుతో సంబంధం ఉన్న కారు హర్యానాలో తారిక్ పేరుతో రిజిస్ట్రేషన్ జరిగింది. ఈ అంశంపై కూడా ఇక్కడి పోలీసులు విచారిస్తున్నారు. తారిక్ అమదార్ పేరున్న ఓ వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. అమీర్, తారిక్ మధ్య ఉన్న సంబంధం ఏంటో తేల్చే పనిలో పడ్డారు పోలీసులు.
और एक व्यक्ति जो तारिक नाम से बताया जा रहा है, तारिक अमदार, उसको भी जो है पुलिस ने जो कि सूत्रों से हमारी जानकारी मिली है, उसको भी जो है पुलिस ने गिरफ्तार किया है।
విచారణలో ఈ ఇంట్లోని ఇద్దరు వ్యక్తులు అమీర్, ఉమర్లను అరెస్ట్ చేసి పోలీసులు విచారిస్తున్నారు.
और बता दें आपको कि कहीं ना कहीं आमिर और तारिक का क्या कनेक्शन है ये पुलिस जो है अभी जो है कोशिश कर रही है, खंगाल रही है और ये चीज़ें जो है आहिस्ता आहिस्ता एस्टेब्लिश होगी।
కుటుంబ సభ్యులు మాత్రం వారిద్దరూ ఢిల్లీకి వెళ్లలేదు, అంతేకాక హర్యానా రిజిస్ట్రేషన్ నెంబర్ ఉన్న వాహనం కొనలేదని చెబుతున్నారు. నిన్న బయటకు వచ్చిన ఫోటో పొరపాటున వచ్చి ఉండొచ్చు అన్నారు.
लेकिन अभी फ़िलहाल जो है इस घर के दो बेटों यानी आमिर और उमर, ये दो बेटे हैं इस घर के जिनको पुलिस ने अभी हिरासत में लिया हुआ है और इनसे तफ्तीश चल रही है और आहिस्ता आहिस्ता इन सब गुत्थियों से जल्द से जल्द पर्दा हटेगा।
ఈ ఫోటో ఏ విధంగా వైరల్గా మారిందన్న విషయంపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఈ ఘటనలో అసలు నిజాలు విచారణలో బయటపడతాయి.
कैमरामैन सैयद मुर्तज़ा के साथ मेराज अहमद, TV9 Bharatvarsh, Pulwama.